Welcome to PS VGR NEWS.
Venkatagiri S.I సుబ్బారావు ఓ minor బాలుడిపై case నమోదు చేసినట్లు చెప్పారు. వెంకటగిరి పట్టణంలో ఆ బాలుడు ఎఫ్జెడ్ స్కూటర్ను విపరీతంగా వేగంతో నడుపుతూ సైలెన్సర్ కు మార్పులు చేసి పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ జులాయిగా తిరుగుతున్న కారణంగా అతనిపై కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అతను వినియోగిస్తున్న AP 39 FZ 5660 అదుపులోకి తీసుకున్నారు. పట్టణ పరిధిలో ప్రజలకు ఇబ్బంది చర్యలకు ఎవరు పాల్పడినా ఉపేక్షించలేదని హెచ్చరించారు.
నమస్కారం సార్, నేను వెంకటగిరి ఎస్ఐని. నా పేరు సుబ్బారావు. ప్రతిరోజు నిర్వహించే వాహన తనిఖీల్లో భాగంగా నిన్న ఒక బాలుడు నడుపుతున్న ఎఫ్జెడ్ బండిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ బాలుడు ఆ బైక్ని కడపలో మెకానిక్ దగ్గర ఆల్టరేషన్ చేయించి టైర్లకి విచిత్రమైన రౌండ్లు వేసి సైలెన్సర్ మాడిఫై చేయడం జరిగింది. సైలెన్సర్లోంచి డుక్ డుక్కుమని శబ్దాలు రావడంతో పాటు మంటలు కూడా వచ్చేలాగా అతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ బైక్ని నిన్న పట్టుకొని దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్లస్ ఆ బాలుడి తల్లిదండ్రులు కూడా పిలిపించి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. వెంకటగిరి పట్టణంలోని యువత దయచేసి గమనించండి. మీ ఆడంబరాల కోసం జనాలని ఇబ్బంది పెట్టవద్దు. పెద్ద పెద్ద బైకుల్ని మాడిఫై చేసి ఆల్టర్ చేసుకొని వాహనాలు నడిపితే ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తాం.